Rayalaseema పట్టభద్రుల ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి పట్టణంలో పర్యటించారు. పట్టణ పరిధిలోని ఎంపీడీఓ సభ భవనంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి వంద రోజులైన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. వంద రోజుల పాలనలో సర్కార్ అమలు చేసిన కార్యక్రమాలు, ఇచ్చిన హామీలు ఏ మేరకు అమలు చేసిందనే విషయాన్ని ప్రజలకు వివరించారు. అనంతరం ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణంలో మొక్కలు నాటి నీరు పోశారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులతో పాటు టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
తర్వాత మన మండల ఈఓపిఆర్డి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. నమస్కారం తెలియజేస్తూ శ్రీ గౌరవనీయులైన మన ఎంపీడీఓ మేడం గారిని స్టేజ్ పైకి రావాల్సి వేంపల్లె పంచాయత్ సెక్రటరీ గారు, అలాగే విఎన్పల్లి ఈఓపిఆర్డి గారైన.
ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఆరు పథకాలకు సంబంధించిన హామీలు ఇవ్వడం జరిగింది. ఆరు పథకాలకు సంబంధించి ఇప్పటికే దాదాపు మూడు పథకాలను అమలు కూడా చేయడం జరిగింది. వచ్చిన ఒక రెండు రోజుల్లోనే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజే రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పదహారు వేల టీచర్ పోస్టులను భర్తీ చేసేదానికి డిఎస్సి నోటిఫికేషన్ను ఇచ్చి నిరుద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా మేలు చేసే విధంగా తొలి సంతకం చేయడం జరిగింది. తర్వాత అదే నెలాఖరులోనే గతంలో మార్చి, ఏప్రిల్, మే మూడు నెలలకు సంబంధించిన వెయ్యి రూపాయలు పెన్షన్ అదనంగా ఇవ్వడంతో పాటు పెంచిన నాలుగు వేల రూపాయలు పెన్షన్తో పాటు ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్క పెన్షన్దారు లబ్ధిదారుని కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గతంలో కూడా పెన్షన్ అనే కార్యక్రమాన్ని రాష్ట్రంలో శ్రీకారం చుట్టింది నందమూరి తారక రామారావు. దానికి కొనసాగింపుగా పెన్షన్ను రెండు వేల రూపాయల వరకు పెంచింది కూడా చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఇప్పుడు దాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచి పేదల కుటుంబాల్లో వెలుగులు నింపిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా మొన్న విజయవాడలో వరదలు వచ్చినప్పుడు మనం అందరం చూసాం. అంటే దాదాపు వంద నూట యాభై ఏళ్ల క్రితం పడిన ఎప్పుడు పడని వర్షం ఒక రెండు మూడు గంటల్లోనే పడడంతో ఎవరికి కూడా అర్థం కాని పరి అర్థం కాని పరిస్థితి, లైన్లు ఆరిపోయి ఇళ్లలోకి ఇల్లు కూడా మునిగిపోయే విధంగా నీళ్లు రావడము అతలాకుతల విధంగా ఉండేవారు. ఒకసారి మీరు బేరీజు వేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ వంద రోజుల్లో ఎక్కడ కూడా రాష్ట్రంలో అరాచకాలు, విధ్వంసాలు లేకుండా గత ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలను కూడా.
Naveen.
Naveen.